Welcome to inews. యుద్ధ భూమిలో సైనికుల కదలికలు, రవాణా ఎంత కీలకమో మనకు తెలిసిందే. అత్యాధునిక సాంకేతికతతో కూడిన మిలిటరీ వాహనాలు దేశ రక్షణకు ఎంతగానో దోహదపడతాయి. ఇప్పుడు ఆటోమొబైల్ దిగ్గజం Kia సరికొత్త చరిత్ర సృష్టించింది. Next generation military medium tactical వాహనాలను భారీ ఎత్తున ఉత్పత్తి చేయడం ప్రారంభించింది. ఈ అప్గ్రేడెడ్ మిలిటరీ వాహనాలు ఎలా ఉన్నాయో, వాటి ప్రత్యేకతలేమిటో చూద్దాం.
యుద్ధ రంగంలో కొత్త శకం. Kia సంస్థ తమ next generation military medium tactical vehicle ఉత్పత్తిని అధికారికంగా ప్రారంభించింది. మంగళవారం సౌత్ కొరియాలోని గ్వాంగ్జులో ఉన్న Kia auto land plant లో ఘనంగా రోల్ అవుట్ వేడుక జరిగింది. ఈ కొత్త వాహనాన్ని upgraded Kia medium tactical vehicle KMTV అని పిలుస్తున్నారు. Kia సంస్థ 1970ల నుంచే సైనిక వాహనాలను అభివృద్ధి చేస్తోంది. కానీ ఈ కొత్త KMTV model ప్రత్యేకత ఏమిటంటే ఇది 48 సంవత్సరాల తర్వాత వచ్చిన తొలి మోడల్. గతంలో 1977లో స్టాండర్డ్ మీడియం టాక్టికల్ వెహికల్ విడుదలైన తర్వాత ఇప్పుడు ఈ నెక్స్ట్ జనరేషన్ వాహనం అడుగుపెట్టబోతోంది. 2019 డిసెంబర్లో సౌత్ కొరియా ఆర్మీతో కాంట్రాక్ట్ కుదుర్చుకున్న తర్వాత Kia సంస్థ ప్రోటోటైప్ అభివృద్ధి, విస్తృతమైన టెస్టింగ్, ట్రయల్ ప్రొడక్షన్ ప్రక్రియలన్నీ పూర్తి చేసింది. ఆ తర్వాత ఇప్పుడు పూర్తి స్థాయి ఉత్పత్తిని ప్రారంభించింది. ఈ KMTV వాహనం రెండు వేరియంట్లలో అందుబాటులో ఉంది. 2.5 టన్ వేరియంట్ కు 280 హార్స్ పవర్, 5 టన్ వేరియంట్ కు 330- హార్స్ పవర్ శక్తివంతమైన డీజిల్ ఇంజిన్లు ఉన్నాయి. వీటికి 8- స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ జత చేశారు. అంతేకాదు, ఇందులో అడ్వాన్స్డ్ కన్వీనియన్స్ ఫీచర్లు కూడా ఉన్నాయి. అవేంటంటే around view monitoring, air suspension సీట్లు, ముందు వెనక కెమెరాలు, బిల్ట్ ఇన్ నావిగేషన్ సిస్టమ్. ఈ అప్డేటెడ్ KMTV వాహనం ఎక్కువ లోడ్ మోసే సామర్థ్యాన్ని, మెరుగైన రక్షణ ఫీచర్లను అందిస్తుంది. ఇది దేశీయ రక్షణ మార్కెట్తో పాటు విదేశీ మార్కెట్లలో కూడా దీనికి మంచి ఆదరణ లభిస్తుందని Kia భావిస్తోంది. ఈ నెల నుంచే Kia సంస్థ ఈ వాహనాలను సౌత్ కొరియా ఆర్మీకి సరఫరా చేయడం మొదలు పెడుతోంది. భవిష్యత్తులో ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాలకు వీటిని అందించాలని ప్రణాళికలు రచిస్తోంది. సైనికులను సురక్షితంగా రవాణా చేయడానికి, మిలిటరీ మొబిలిటీ భవిష్యత్తును రూపొందించడానికి మేము ప్రత్యేక ప్రయోజన వాహనాలను అభివృద్ధి చేయడంలో వినూత్న సాంకేతికతలను కొనసాగిస్తామని Kia తెలిపింది. ఇటీవల Kia సంస్థ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో జరిగిన International Defence Exhibition and Conference 2025లో కూడా పాల్గొంది. అక్కడ తమ నాన్ ప్యాసింజర్ మిలిటరీ వాహనాలను ప్రదర్శించింది. KMTV Bonnet type bare chassis, Kia light tactical vehicle, 2 seater కార్గోలను, Kia మొదటి ప్యాసింజర్ పికప్ ట్రక్ అయిన టస్మాను కూడా ఈ ప్రదర్శనలో ఆవిష్కరించింది. అత్యాధునిక సాంకేతికత, మెరుగైన భద్రతా ఫీచర్లతో ఈ కొత్త మిలిటరీ వాహనాలు దేశ రక్షణకు మరింత బలాన్ని చేకూరుస్తారనడంలో సందేహం లేదు. ఈ సరికొత్త ఆవిష్కరణ మిలిటరీ రవాణాలలో ఒక గేమ్ చేంజర్ గా మారనుంది.